ఎవరు హెడ్ మీరేనా?
కేజీ
ఎంత పప్పు వేసినావు?
ఒక కేజీ వేసాను సార్. కేజీ
రెండు వందల డెబ్బై మంది కిలోనా?
లేదే, తక్కువ పెట్టాను.
ఈ రోజు వరకు వచ్చింది కానీ నిన్నటి కూడా మిగిలిన వేసాడు.
నవ్వుతే ఎట్లండి? ఆయన కిలో వేసినా అన్నాడండి.
ఎన్ని కేజీలు వేసాడు?
కిలో
కేజీ
కేజీన్నర, రెండు కేజీలు వేసుకోలే, ఏమి ఒక అర్ధ కిలో ఎక్కువ వేసుకో.
కాదు నాకు లేదు.
అక్కడ ఏం సాంబార్ అండి హెడ్ మాస్టర్ గారు? ఇది సాంబార్ అంటారా? నీళ్ళు
రోజు చేస్తాను.
ఎవరండి ఈడ డిప్యూటీ ఎవరు? DO చెప్పు, ఫోన్ చేయండి అమ్మా. ఏందండి ఇది? ఏంది ఇది? చూడు, సాంబార్ అంటారా దీన్ని? కిలో కదా, అర్ధ కిలో కూడా వేయలేదబ్బా.
లేదు లేదు
సార్.
ఏం మాట్లాడతాడా? ఏం యాడుంది ఈడ? యాడ యాడుంది ఈడ? చూడు, ఏంది ఇది? మీరు ఏం చేస్తా ఉన్నారు? ఎనిమిది రూపాయల యాభై ఏడు పైసలు ఇస్తున్నారండి.
కాసిన పప్పు వేయి చెప్పని కలిపేశారు.
ఏం చూపి ఇది?
ఇప్పుడు ఇప్పుడు
ఇది ఏంది ఇది? ఇది ఏడన్నా ఉందే సాంబారు? నాలుగున్నర కిలో వేయాలయ్యాను, డబ్బులు వేయడంలే ప్రభుత్వం తీసుకుంటానాం కదా, మరి ఏమన్నా మీనింగ్ అయ్యా ఇది? చూడు చూడు, ఏంది ఏంది
మీరు మాట్లాడు సార్ సమాధానం చెప్పండి
ఇక పొరపాటు జరగలేదు సార్.
అమ్మా, ఏందమ్మా ఇది? చూడండి, ఇది సాంబారా?
సార్, అది మెటీరియల్స్ వచ్చినప్పుడు
సార్. నేను వచ్చినప్పుడు ప్యాకెట్ ఉంది సార్ ఇక్కడ, నేను చూసి వెళ్ళాను ఒకసారి.
ఒక్క ప్యాకెట్ కాదండి, నాలుగున్నర కిలో వేయాలా?
ఇదిగా సార్, ఇదిగా ఇదిగా షాప్లో కొనుక్కొచ్చిన ప్యాకెట్.
సోకా నోటీస్ ఇవ్వండి అమ్మా, నోటీస్ ఇష్యూ చేయండి. మీరు కొంచెం అండి అర్థం చేసుకోవాలా, మీరు మీ బాధ్యత ఉండాలండి.
లేదు సార్, మేము చాలా
చిన్నపిల్లలు, మీరు చదువు ఎంత చెప్తామో అన్నం కూడా అంత ఇంపార్టెంట్. మీకు ఇది ఒక ఒక పది నిమిషాలు మీరు స్పెండ్ చేయాలి ఇక్కడ ఖచ్చితంగా. లేదంటే ఒక ఇన్ఛార్జిని వేయాలా, టీచర్లలో ఒక ఇన్ఛార్జిని వేయాలండి. మీకు పనులు ఎక్కువ ఉంటే ఏం మేడం, లేదా అందరు అది జరగడం లేదా అన్ని స్కూళ్ళల్లో ఒక ఇన్ఛార్జిని వేస్తున్నాం.
కంపల్సరీ
మరి
శిక్షణ అవేర్గా ఉంటున్నాం సార్, కానీ పొరపాటున కానీ
హెచ్ఎం గారు న్యాయం కాదు, వాళ్ళ కడుపు కొడితే, పిల్లల కడుపు కొడితే.
లేదు సార్, అట్లా అసలు నేను ఆచరించాను సార్.
మీ బాబు మీరు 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 తిన్నారని నేను అనడం లేదబ్బా, నీకు అర్థం కావడం లేదు నేను చెప్పేది.
సార్ నేను ఎప్పుడు
మీ అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ అంటున్నాను, అర్థం చేసుకోండి మీరు.
చేస్తాను
నేనేదో నేను మిమ్మల్ని మీరేదో ఈ డబ్బులన్నీ ఇవన్నీ ఆడ తినేస్తా ఉన్నారని చెప్పడం లే. వంట వాళ్ళతో వంట చేయించుకోవాల్సిన బాధ్యత మంది. ఎనిమిది రూపాయల యాభై ఏడు పైసలు ఒక కూరకి ఇస్తా ఉన్నాం. ఇరవై ఇరవై గ్రాములు ఒక్కొక్క స్టూడెంట్కు పప్పు వేయాలా. రెండు వందల పది మందికి దాదాపు నాలుగు కిలోల రెండు వందల గ్రాములు వేయాల పప్పు. ఆడ అర్ధ కిలో లేదండి, దాంట్లో అర్ధ కిలో లేదు.
సార్. నేను వచ్చినప్పుడు ప్లాస్టిక్ ప్యాకెట్లో
మనస్సాక్షితో పనిచేయాలండి మనం. వాళ్ళు ఏమయ్యా వంటోళ్ళు చెప్పండి, రికమెండ్ చేయండి అమ్మా, తీసేయండి వీళ్ళను, తీసేయండి. మీరు చెప్పండి, త్రీ మ్యాన్ కమిటీకి ఉన్నారు కదా, M E O and M R O M D O. Menu బోర్డులో ఈడ ఆబ్లిక్ వచ్చి ఈడ ఆబ్లిక్ వచ్చి ఇట్లా ఏమి లెమన్ రైస్ అనేది రావాలి కదా, లేదు ఏమి అంటున్నానండి.
ఉండాలి సార్. లెమన్ రైస్ కూడా
ఇక్కడ లెమన్ రైస్ అనేది రావాలి కదా. ఆబ్లిక్ ఉండి నేను అదే అడిగినా వస్తానే, ఆబ్లిక్ ఉందండి ఆబ్లిక్ ఉంది అని అడిగినా.
గతంలో గతంలో వీక్లీ టూ డేస్ పెట్టేవాళ్ళం సార్ మనం. కాకపోతే పిల్లలు ఏంటంటే రెండు రోజులు పులిహార అన్నారని చెప్పి
హెచ్ఎం గారు నేను చెప్పేది సాంబారు
సారు ఆమ్లెట్ పెట్టి చేయలేదు.
చేయలేదు.
సాంబారు వాళ్ళు చేయలేకున్నారు, లెమన్ రైస్ చేపియండి హ్యాపీగా, నిమ్మకాయలు పిండిపిచ్చి. ఇక్కడ చింతపండు పులిహోర ఇక్కడెక్కడ ఉంది మంగళవారం, గురువారం లెమన్ రైస్ చేపియండి.
అవునవును అవును
ఎందుకు ఊరికే వాళ్ళ బాధపడ్డం?
సరే సార్.
వాళ్ళు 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 రికమెండ్ చేయండి అమ్మా. లెటర్ పెట్టండి, డిఓకి లెటర్ పెట్టండి, ఇమీడియట్గా వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకోండి. పని ఆ చూడు ఏంది అది అంత దారుణమా? పిల్లల కడుపు కొడితే ఏమొస్తుందండి మనకు? మీ మన అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ హెచ్ఎం గారు, మీరు అర్థం చేసుకోండి.
నేను చూశాను సార్, నేను దయచేసి
కేసు ఫైల్ చేస్తాను నేను, సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేస్తే కోర్టు చుట్టూ తిరగాల మీరు.
రిపీట్ కాలేదు సార్, ఇంకా జాగ్రత్త సార్.
ఏంది నాలుగు కిలోలు రెండు వందల గ్రాములకు ఆయన వస్తానే కిలో అన్నాడు.
అదే సార్ వాళ్ళు తెలివితేటలు అట్లా ఉన్నాయి మనకి.
అది లేదు కదా, అర్ధ కిలో లేదు దాంట్లో స్వామి, వాళ్ళ తెలివితేటలు కాదు, నా కళ్ళు ఏమైనాయి?
వాళ్ళ ప్యాకెట్లు వచ్చినప్పుడు ఉంది. నేను చూశాను సార్, ఫస్ట్ చూసి వెళ్ళాను. ఈలోపు
హెచ్ఎం గారు నేను చెప్పేది మీరు ఒక ఇన్ఛార్జిని వేయండి, వాళ్ళు ఖచ్చితంగా పప్పు ఎంత వేస్తున్నారు, ఉడకబెడుతున్నారు లేదా ఒక ఒక అరగంట స్పెండ్ చేయాలా, అది ఎక్స్పెన్సివ్ కాబట్టి.
చూశాను సరే సార్.
ఇప్పుడు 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 ఏమో పెద్ద ఏమి ఏమొస్తుంది చెప్పు. ఇప్పుడు నేను చెప్పేది నీకు బాగా విను. నీకు ఎనిమిది రూపాయల యాభై ఏడు పైసలు కూరలు చేసినందుకు ఇస్తా ఉంది ప్రభుత్వం, గుడ్లు ఇస్తా ఉన్నాం, బియ్యం ఇస్తా ఉన్నాం, ఏం అర్థమవుతా ఉందా? చిక్కీలు ఇస్తా ఉన్నాము, రాగి మాల్ట్ చేయడానికి బెల్లము ప్లస్ రాగి పిండి ఇస్తా ఉన్నాము.
అన్నీ పంపిస్తాను.
మీరు ఆ కూరలు ఆ ఎనిమిది రూపాయలు డెబ్బై ఏడు పైసలు మీరు ఐదు రూపాయలు కొంచెం మేనేజ్ చేసి చేయాలా. ఇరవై గ్రాములు పప్పు వేయాలి ఒక స్టూడెంట్కు, నాలుగు నాలుగు కిలోల రెండు వందల గ్రాములు వేయాలి మీరు. అడ నువ్వు కిలో అంటివి, అడ అర్ధ కిలో కూడా లేదు దాంట్లో, లేదు కదా, కనపడతా ఉంది కదా.
ఏంటంటే పప్పు పప్పుగా కనపడేది మిక్సీకి వేసా.
నువ్వు జన్మ నమస్కారం స్వామి, నువ్వు నువ్వు ఏమైం చేస్తున్నావు? నందిని పని చేస్తా పని కన్ను కనపడతానయ్యా, పలసంగా ఉంది, నీళ్లు నీళ్లు ఉంది, మిక్సీకి వేస్తే మాత్రం కనపడదా?
సార్ చెప్పింది సార్ చెప్పింది నేను.
ఎందుకు బీపీ లేపుతారయ్యా? నీళ్లు నీళ్లు ఉంది, నేను చేతిలో పోసుకుని కాలేదు కూడా చేతిలో పోసుకొని చూసిన. ఎంతమంది ఉన్నారమ్మా?
Sir thirty five sir.
Thirty five స్టూడెంట్సా? Thirty five ఎగ్స్లు ఇవి.
కొంచెం పోతాయండి అవి, పోతున్నాయి అవి.
కొంతమంది ఎగ్ తినట్లేదు సార్,
ఇక్కడ ఇవి కూడా పోయినాయి, తీసేసి బాగానే తీసేసారు.
కొంతమంది
మరి ఎట్లా చేద్దాం? థర్టీ ఫైవ్ మెంబర్స్కి ఎగ్ ఇవ్వాలి కదా.
ఎక్కువ తినట్లేదు సార్.
జ్వరాలు వచ్చి మాలలు వేస్తున్నారు కదా కొంతమంది, అందులో సగం వేసి తెస్తాను.
ముప్పై ఐదు ఎగ్స్కు ముప్పై ఐదు ఉడకబెట్టాలమ్మా. ఎందుకు ఎట్లా మరి ఎట్లా చేద్దాం?
కొన్ని పోతున్నాయి, కొన్ని మాలలు రీసెంట్గా ఇక్కడ మాలలు వేసుకున్నారు సార్ వాళ్ళు.
పోతానే అంటే ఇది చూద్దామా? ఇప్పుడు పోయి మాలలు వేసుకున్నారు లేదో చూస్తా
సార్ రీసెంట్గా ఇక్కడ దొంగతనం జరిగింది సార్.
అమ్మా.
దొంగతనం గ్యాస్ బండలు, సిలిండర్లు మొత్తం తీసుకుపోయారు సార్.
మొత్తం ఆ రూమ్ తీసుకెళ్ళిపోయారు.
ట్యాప్లు కూడా తీసుకెళ్ళిపోయారు సార్. అందుకే ఇంటి దగ్గర నుంచి వండి చేశాను.
బాగా చేయాలా? బాగాలేదు.
కూర బాగాలేదు. ఏ మామూలు కూర, అది మసాలా కొంచెం పడాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పడాలా, అర్థమైందా? కొంచెం కొత్తిమీర పడాలా,
కొత్తిమీర వేసా,
భూతద్దం తెచ్చి ఎత్తుక్కోవాలి నేను.
అల్లం అల్లం చిన్నులపాయ వేయలే.
గుడ్లు చూడండి అమ్మా, ఏంది ఎట్లా ఎట్లనో కొంచెం తక్కువ ఉన్నాయి. ఇది ఏ క్లాస్? ఇది Third ఫోర్తా?
Third fourth sir.
ఏ క్లాస్ మీరు? నువ్వే క్లాస్?
Fourth sir.
ఏది ఇంకా ఫోర్త్లో ఉన్నావు? అందరు భోంచేస్తారా ఇక్కడ? భోంచేస్తారా? గుడ్డు పెడుతున్నారా అందరికీ? భోజనం బాగానే ఉంటుందా? ఏం నాకు నచ్చలేదే.
Hostel పిల్లలు సార్, గర్ల్స్ హాస్టల్ ఇక్కడ ఉంది, బాయ్స్ హాస్టల్ ఉంది సార్. అక్కడ పిల్లలు ఎక్కువ
మీకు హాస్టల్ ఎవరు? హాస్టల్ పిల్లలు చేతులు ఎత్తండి ఒకసారి. హాస్టల్ పిల్లలు
ఆ రూమ్లో
బాగుంది హాస్టల్లో? బాగుందా? చికెన్ ఎన్నిసార్లు పెడతారు మీకు అక్కడ? గుడ్లు ఆరు సార్లు గుడ్లు ఇస్తారా? మొత్తం మీకు వారానికి ఎన్ని గుడ్లు వస్తాయి? వారానికి ఎన్ని గుడ్లు వస్తాయి? వారంలో ఎన్ని గుడ్లు వస్తాయి మీకు? ఆరు. మరి స్కూల్లో ఇచ్చే ఐదు వద్దా? ఎన్ని? పదకొండు. ఓకే. మరి మాలలు వేసుకున్నారు, ఒక్కరు మాల వేసుకున్నారు. ఆమె ఏందో చెప్తుంది కథ. మాల వేసుకొని ఉన్నారు అంటారు. హాస్టల్ పిల్లలు ఎవరు? హాస్టల్లో బాగుంటుందా? చికెన్ పెడుతున్నారా? డైలీ ఎగ్గిస్తున్నారా? పొద్దున్న బ్రేక్ఫాస్ట్ బాగానే ఉంటుందా? నైట్ బాగానే ఉంటుందా? బాగా తినాలి, బాగా చదువుకోవాలి. ఓకే, ఎగ్స్ రావాలి అందరికీ.
సార్ ఉడకబెడుతుంటే ఒక్కొక్కసారి మొన్నటి వరకు
అమ్మా ఇంతవరకు నాకు ఉడకబెడతా ఉంటే పోతా ఉన్నాయనే కంప్లైంట్ లేదు,
అలా చెప్తుంది సార్.
తప్పు చెప్తా ఉన్నారు. ఉడకబెట్టేటప్పుడు ఇంత ఉప్పు వేస్తే ఏం పోవు, ఎక్కడ లేదు ఆ కంప్లైంట్ నాకు ఎక్కడ రాలే. దాదాపు నేను ఒక పదిహేడు పద్దెనిమిది వందల సెంటర్లు చూసిన, మూడేళ్ళ నుంచి చూస్తా ఉన్నా.
ఇక్కడ ఉన్నప్పుడే అబ్జర్వ్ చేశాను సార్. తన ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తుంటే పోతున్నాయని చెప్పి.
ఆమె ఇంటి దగ్గర చేసుకొని ఇంట్లో పెట్టుకునేదేమో, నీకేం తెలుస్తుంది చెప్పండి. అందుకే వంట ఇక్కడ చేపియాలి, మీరు చేపిస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
రెండు గ్యాస్ సిలిండర్లు అంగన్వాడీ సెంటర్కి ఇద్దరికి కుకింగ్ అక్కడే సార్. అది kitchen shed sir. Recent complaint కూడా ఇచ్చాను సార్. వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ చేయమన్నాను, ఏ యాక్షన్ తీసుకోలేదు సార్.
ఏదేమైనా ఇంట్లో గుడ్లు పోయినాయి అని చెప్తే పోయినాయో ఆమె తినేదో మాట. ఏదైనా కానీ నిజం అబద్ధం రెండు ఉన్నాయి దాంట్లో.
మేము కౌంట్ చేసి ఇంతవరకు ఉండమని.